విషయం అనంతపురం జిల్లా విడపనకల్ మండలం పాల్తూర్ గ్రామానికి చెందినటువంటి బసవేశ్వర రామలింగేశ్వర ఆలయంలో అర్చకులుగా వంశపారంపర్యంగా చేస్తూ ఉన్నాం. ఇది మా తాత నుంచి చేస్తున్నాడు, మా నాన్న చేసినాడు, ఇప్పుడు నేను చేస్తున్నాను. సుమారుగా దేవునికి సంబంధించి 35 ఎకరాల ల్యాండ్ ఉంది. అది బిలో 10 లక్షల పైనే సంవత్సరపు ఆదాయం ఉంది. కానీ మా దాంట్లో నలుగురు అర్చకులకు ఈ అర్చక సమాఖ్యలో కొంతమందిని ప్రలోభాలు పెట్టి మిమ్మల్ని 5 లక్షల లోపలే దేవాలయాన్ని చేస్తాను, మీకు దేవాలయాల యొక్క ఆలనా పాలన మీరే చూసుకోవచ్చు, ఆ 35 ఎకరాలు కూడా మీ హ్యాండ్ ఓవర్లో ఉంటుందని వాళ్ళని ప్రలోభాలు పెట్టి ఒక 6-7 లక్షల రూపాయలు సుమారుగా డబ్బు అందరి మధ్యలో ఖర్చు చేపించి వంశపారంపర్యంగా చేస్తున్నటువంటి మమ్మల్ని పేర్లు తొలగించి 4310 మాత్రమే వాళ్ళు చేసుకుని వచ్చినారు. ఈ 4310కి కన్క్లూజన్ ఏమంటే 2009లో మా పేరు లేదని మేము హైకోర్టులో పిటిషన్ వేయగా 2023 మార్చి 5వ తారీఖున ఒక డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినారు. అంటే ఇది 5 లక్షల లోపలే ఉంది, మీరు దీనిపై మీరు పూజారులు హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చని. అక్కడ అవకతవకలు జరిగినాయి. 5 మంది అర్చకులు ఉంటే నలుగురు పేరునే ఇచ్చినారు. నిన్న ఎంఆర్ఓ ఆఫీస్లో 27వ తారీఖు మనం ఏదైతే హైకోర్టులో పిటిషన్ వేసినామో అది లో ఒప్పందం ప్రకారంగా అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏం చేసినారంటే ఈ కేసుని వెనక్కి తీసుకోండి అంటున్నారు. అంటే సుమారుగా డిక్లరేషన్ ఫామ్ ఇచ్చిన సంవత్సరానికి కేసు వెనక్కి తీసుకోండి అంటున్నారు. కేసు పెండింగ్లో ఉండగా ఇంకా కేసు ఫైనలైజ్ కాకుండా ముందుగా వీళ్ళు 4310 ఎలా ఇచ్చారు, ఎంతమంది ఇచ్చారు? అది 10 లక్షలు విలువ చేసే భూమిని ఏ రోజు గ్రామంలో వేలంపాట వేయకుండా వీళ్ళు లోపల లోపలే ఏదైతే కొంతమంది నాయకులు ఉన్నారో అలాంటి వాళ్ళు డబ్బులు తీసుకొని నలుగురు అర్చకుల పేరు మాత్రమే చేర్చడం జరిగినది. ఇది మా పేరు లేదని మేము చాలాసార్లు సంఘాల రూపంలో, కమిషనర్ రూపంలో, ఈఓ రూపంలో విజయవాడలో ఉన్నటువంటి కమిషనర్ సత్యనారాయణ గారికి చెప్పినా అక్కడ సుమారుగా 40 నుంచి 45 ఎకరాలు కౌలుకు పోతుందనే విషయాన్ని ఆయనే చెప్పాడు. మీకు ఎలా తెలుస్తారని మేము క్వశ్చన్ చేయగా నేను ఆ జిల్లాకి కలెక్టర్గా ఉన్నాను, అక్కడ ల్యాండ్ చాలా విలువైనది అని ఆయనే చెప్పినాడు. కానీ ఆయనే చెప్పి ఆయనే బిలో 5 lakhs లోపల రాసినాడు. కానీ మా పేరు మేము కూడా ల్యాండ్ అడగట్లేదు, ఎందుకంటే 5 లక్షలు పైబడే ఉండే ఆదాయం ఖచ్చితంగా గవర్నమెంట్కే చెందాలి, ఆ డబ్బుతో గుడి అభివృద్ధి కావాలి. ఈ నలుగురు అర్చకుల్లో ఒక అర్చకుడు గ్రామంలో లేడు, బళ్ళారిలో ఉండి తన పిల్లలు అక్కడే చదివించుకుంటూ స్థిర నివాసం ఏర్పడుకొని ఒక కిరాణా అంగడి పెట్టుకొని ఆయన ఇక్కడ ప్రధాన అర్చకుడు అంట. ఆయన అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది లేదు, పూజ చేసింది లేదు. ఆయన పేరు విజయ్ కుమార్. ఆయన ఏం చేస్తున్నాడు, 30 కిలోమీటర్ల దూరం వచ్చి చేసింది లేదు. శివాలయం మాలలు వేసుకుంటే స్వాములు స్వామివారికి పూజ చేసి ఆయనకు ఫోటో పెట్టగా ఆ ఫోటో ఆయన స్టేటస్ రూపంగా గ్రూపుల్లో నేను రోజు అర్చకత్వం చేస్తున్నానని ప్రజెంటేషన్ చేసుకుంటున్నాడు అనమాట. ఆయన ఊర్లో ఒక ఇల్లు లేదు, ఏమి లేదు. ఒక ఎండోమెంట్ ల్యాండ్లో ఆయన బోర్ వేయించుకొని అందరూ రెండు పంటలకు 40 నుంచి 50 వేలు గుర్తిస్తుండగా ఆయన మాత్రం 60,000 గుర్తిస్తున్నాడు. ఎండోమెంట్ ల్యాండ్లో ఏ ఒక్క అధికారి కూడా అడ్డుపడలే, ఏది బోర్ వేసినా. ఇక్కడ మొత్తం అన్యాయమే జరుగుతుంది. ఈ అర్చకులు ఇంకా ఇలాంటి నాయకులు నమ్ముకొని చాలామంది అర్చకులు ఇక్కడికి వచ్చి వీళ్ళు ఏదో అప్లికేషన్ ఇవ్వడము, వీళ్ళు ఏదో ఉద్ధరిస్తారడం అనేది చాలా మూర్ఖత్వం. మొత్తం రాజకీయం అంతా అర్చకులకు ప్రభుత్వాలకి మధ్యలో ఉన్నటువంటి అర్చక సంఘంలో మా నాన్న పేరు లేదు, మా పేరు జాయిన్ చేయండి అన్నంగా దుప్పటి పంచాయతీ కింద భీమప్ప వచ్చి వాళ్ళంతా కలిసి ఒక 12 లక్షలు పెట్టుకున్నారు. నీ వంతుకు వచ్చే లోపల 2 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఆ 2 లక్షలు ఇస్తే ఈసారి నువ్వు పొలంలో పోవచ్చు, గుళ్ళో పోవచ్చు అని భీమప్ప అన్నాడు. అదే ఇంకో అర్చకుడు ఏమంటున్నాడు, వాళ్ళకి వచ్చిండే డబ్బు ఖర్చు పెట్టిండే మొత్తము 4310 అప్రూవల్ అయినా కానీ ధార్మిక పరిషత్తు నుండి వచ్చే డబ్బునే వీళ్ళ చేతులకి కొన్ని సంవత్సరాలుగా రిటర్న్ ఇచ్చినారనమాట. తీసుకోండేది వచ్చి అడిగిండేది భీమప్ప, తీసుకోండేది ఇంకా కొంతమంది, వాళ్ళ పేర్లు తేలాల్సి ఉంది.
మీరు ఎవరికి ఇచ్చినారు డబ్బులు?
భీమప్పే డబ్బులు తీసుకుండేది, చేసిండేదంతా ఆయనే.